వసంత నవరాత్రి ఉత్సవాలు ఉగాది నుండి ప్రారంభమై శ్రీరామనవమి వరకు అనకాపల్లి జిల్లా పరవాడ మండలం ధర్మారాయుడుపేట గ్రామంలో ప్రతి సంవత్సరం కన్నుల పండుగగా జరుగుతున్నట్టు గ్రామ పెద్దలు తెలియజేశారు. ఈ 9 రోజుల్లో రామాయణ కథను వివిధ ఘట్టాలుగా ప్రదర్శించడం జరుగుతుందన్నారు. ఈ వసంత నవరాత్రుల ప్రక్రియ సుమారుగా 150 ఏళ్లుగా జరుగుతున్నట్లు గ్రామ పెద్దలు తెలియజేయడం జరిగింది. 9వ రోజు శ్రీరాముల వారి కళ్యాణం జరుగుతున్నట్లు, అదే రోజు సీతమ్మ వారి అగ్ని ప్రవేశ కార్యక్రమం జరుగుతున్నట్లు తెలియజేశారు. నేడు విశ్వామిత్రుడు దశరథ మహారాజు కొలువుకు వచ్చి రామలక్ష్మణులు విశ్వామిత్రుడితో ప్రయాణంతో తాటికిని వధించడం, లోక కళ్యాణం కోసం విశ్వామిత్రుడు యాగం చేస్తుంటే యాగాన్ని జరగకుండా చేసే ప్రయత్నంలో మారీచ సుబాహుల సంహరణ కార్యక్రమం జరిగింది అన్నారు.
ధర్మారాయుడుపేట గ్రామం, పరవాడ మండలం, అనకాపల్లి జిల్లా. మా గ్రామంలో ఈ వసంత నవరాత్రి ఉత్సవాలు ఉగాది నుంచి ప్రారంభమయ్యి శ్రీరామనవమి వరకు జరుగుతూ ఉంటాయి. ఇటువంటి ఈ 9 రోజులు కూడా రామాయణంలో ఉన్నటువంటి మొత్తం రామాయణాన్ని వివిధ ఘట్టాల రూపంలో రోజుకొక ఘట్టాన్ని ఇక్కడ ప్రదర్శించడం జరుగుతుంది. ఈ ప్రక్రియ ప్రారంభమయ్యి మా గ్రామంలో ఇంచుమించుగా 150 సంవత్సరాలు అవుతుందని చెప్పేసి మా పెద్దలు చెప్తున్నారు. మా పెద్దలు ఏదైతే 2-3 తరాలు ఈ కార్యక్రమాన్ని నిర్వహించేటువంటి 2-3 తరాలు కూడా వెళ్ళిపోయారు. ఇప్పుడు ప్రస్తుతం మేమందరం కూడా ఈ కొత్త తరం ఇప్పుడు ప్రారంభిస్తున్నాము. 9 రోజులు కూడా ఉగాది దగ్గర నుంచి ఉగాది రోజున ఒక ఘట్టము, రెండో రోజు ఒక ఘట్టం, అలాగా 9 రోజులు 9 ఘట్టాలు. చివరిని 9వ రోజున నవమి రోజున కళ్యాణం చేస్తాము, సీతారాముల వారికి కళ్యాణం చేస్తాము. అలాగే సాయంకాలము సీతమ్మ వారు అగ్ని ప్రవేశం చేసేటువంటి కార్యక్రమం కూడా ఉంటుంది. ఇది కూడా విశేషంగా మా గ్రామంలో ప్రత్యేకమని చెప్పాలి. అయితే ఈ రోజున తాటకవధ, మారీచ సుబాహుల యొక్క సంహరణ అనేటువంటి ఘట్టం ఈ రోజున జరిగింది. ఈ విశ్వామిత్రుల వారు దశరథ మహారాజు కొలువుకు వచ్చి అక్కడి నుంచి రాముల వారిని తనతో పంపించమని చెప్పేసి తీసుకొని వెళ్తూ మధ్యలో ఈ తాటక ఎదురుపడడం, తాటకను సంహరించడము, ఆ దారిలో రాముల వారికి అనేకమైనటువంటి విద్యలు, బల అతిబల విద్యలతో పాటుగా అనేకమైనటువంటి అస్త్ర శస్త్రాలు ప్రయోగించడము, వాటిని ఉపసంహరణ చేయడం అనేటువంటి అనేక విద్యలన్నింటినీ కూడా వారికి నేర్పించడం జరిగింది. నేర్పించిన తర్వాత వారు సరయూ నది, గంగానది దాటుకొని సిద్ధాశ్రమ ప్రాంతానికి వెళ్ళారు. ఆ సిద్ధాశ్రమ ప్రాంతంలో వారి యొక్క యజ్ఞం పూర్తయింది. ఆ మధ్యలోనే తాటక ఎదురుపడితే తాటకను సంహరించారు. ఆ యజ్ఞం చేసేటప్పుడు తాటక యొక్క కుమారుడు మారీచుడు అనేటువంటి వాడు తన యొక్క సోదరుడు సుబాహుతో కలిపి ఆ యజ్ఞ వాటిని భంగం చేయడానికి, అలాగే తన తల్లిని చంపేశారని చెప్పేసి క్రోధంతో, చాలా విపరీతమైనటువంటి క్రోధంతో వచ్చి యజ్ఞాన్ని నాశనం చేయడానికి వస్తే వారిద్దరిని కూడా రాముల వారు బాణం వేసి కొట్టగా మారీచుడు మోర్చిల్లి సముద్రంలో దాక్కున్నాడు. సుబాహుడు మాత్రం చనిపోవడం జరిగింది. రేపు ఇక్కడి నుంచి మిథిలా నగరానికి వెళ్ళేటువంటి కార్యక్రమం రేపు ఘట్టం నడుస్తుంది. మిథిలా నగరంలో ఆ శివధనుస్సుని సందర్శించడము, శివధనుస్సుని ఎక్కుపెట్టడం, అక్కడ సీతమ్మ వారితో కళ్యాణ మహోత్సవ ఘట్టము రేపు నిర్వహిస్తాము.
దీన్ని ప్రవేశపెట్టిన కారణం గారు అతను మన గ్రామానికి ఒక ప్రసాదంగా ఇచ్చిన కానుక ఇది. ఈ శ్రీరామనవమి అన్నది మనందరం మనకేం లేదు, అతను మనకు ఇచ్చారు, ఇచ్చి వెళ్ళిపోయినారు. దాన్ని అతన్ని మర్చిపోకూడదు ఎప్పుడూను.
మా ఈ ధర్మారాయుడుపేట గ్రామంలో పూర్వీకుల నుంచి దరిదాపు 150 సంవత్సరాలు, 200 సంవత్సరాల నుంచి కూడా మా ఈ పెద్దలు ఇచ్చినటువంటి ఆనవాయితీని ఏదైతే ఉందో అది ఈ మా గ్రామ పెద్దలందరి సహకారంతో, అలాగే మా గ్రామస్తులు ప్రతి వేషాన్ని కూడా సహకరించి ఈ రామాయణాన్ని వసంత నవరాత్రులు 9 రోజులు కూడా జరుపుకుంటా ఉన్నాము. దీనివల్ల మా ఊరికి కానీ మా ప్రజలకు కానీ చాలా విశేషమైనటువంటి ఆదరణ ఉంది. వీళ్ళకి ఒక నమ్మకం ఏంటంటే ఈ రామాయణ ఘట్టాలు 9 రోజులు కూడా నవరాత్రులు కూడా మా గ్రామంలో ఎవరు కూడా ఈ వేరే కార్యక్రమాలు ఏవి కూడా చేయకుండా సాయంత్రం 7, 7:30 అయ్యేటప్పటికి ఇక్కడికి గ్రామస్తులందరూ చేరుకొని ఈ ఘట్టాలు వీక్షించి, అలాగే ఈ రామాయణం అంటే ఎలాగుంటుంది అన్నది ధర్మారాయుడుపేట గ్రామాన్ని చూసి చాలా పక్కపక్క గ్రామాలు, చాలా గ్రామాలు కూడా గ్రామాల నుంచి ప్రజలు కూడా వచ్చి ఈ ఈ ఘట్టాలను కూడా వీక్షిస్తూ ఉన్నారు. కాబట్టి మాకు కూడా ఎంతో ఈ రామాయణ ఘట్టాలు నడిపించడం వల్ల మా గ్రామానికి కూడా మంచి పేరు ఉంది. అలాగే రామాయణం అంటే ఏంటి అన్నది కూడా మా అందరి తరపున కూడా పక్క గ్రామాలు కూడా తెలుస్తూ ఉంది. అలాగే మీ మీడియా ముఖంగా కూడా దీన్ని మీరు మీడియా ముఖంగా అందరికీ తెలియపరుస్తారని చెప్పేసి మా గ్రామం తరపుని, అలాగే మా వేషాలు వేసినటువంటి పిల్లల తరపుని, మా పెద్దల తరపుని మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.